వదినమ్మ భయట పెట్టిన నిజం. సూరన్నపల్లి అనే ఒక కుగ్రామం ఉంది. ఆ గ్రామంలో చాలా కాలంగా తరచూ దొంగతనాలు, దారిదోపిడీలు జరుగుతూ ఉండటంతో అక్కడి జనం ఆందోళన చెంది ఒకసారి ఆ ఊరి పెద్ద వెంకట్రామయ్య దగ్గరకు అందరూ వచ్చారు. అందులో నుంచి సత్యారావు అనే వ్యక్తి, అయ్యా వెంకట్రామయ్య గారు, రాను రాను మన ఊళ్ళో ఈ దొంగల బెడద చాలా ఎక్కువైపోయిందండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎట్టా వచ్చి దోసుకుపోతున్నారో తెలియటం లేదు. అవును సత్యం, ఈ దొంగల బెడద మనకి చాలా తలనొప్పి అయిపోయింది. అలా అన్నాడో లేదో ఇంతలో గురవయ్య అనే వ్యక్తి చేతిలో ఒక నగల మూటతో అక్కడికొచ్చాడు. అతన్ని చూసిన వెంకట్రామయ్య, రారా గురవయ్య, ఆ దొంగనాయాళ్ళ జాడ తెలిసిందా? కొద్దిగలో సేజారిపోయారయ్యా. కాని వాళ్ళు దొంగ సొమ్ము నుంచిన స్థావరం కనిపెట్టాను. అక్కడ ఈ మూట దొరికింది. ఇది ఎవరిదో అలా అప్పచెప్పండయ్యా. పోనీలే, ఎవరో ఒకరి సొమ్ములైనా దొరికాయి కదా. సాయంత్రం ఇంటికొచ్చి ఈ నగలు ఎవరివో చూసుకోండయ్యా. అప్పుడు సత్యారావు ఆశ్చర్యపోతూ, వెంకట్రామయ్య గారు, అసలు మీరేం మాట్లాడుకుంటున్నారండి? ఈయనగారెవరు? ఈ నగల మూట ఈతగాడికెక్కడిది? నీకు తెలియదు కదూ? అవునులే, పోయిన వారం పంచాయతీకి నువ్వు లేవు గదా, అందుకే నీకు తెలీదు. ఆ దొంగల్ని పట్టుకోవడానికి నేను కొందరు మెరికల్లాంటి మనుషుల్ని గూఢాచారులుగా నియమించాను. ఈ గురవయ్య ఆ బాపతే. వీళ్ళకి ఆ దొంగల జాడని కనిపెట్టి వాళ్ళని పట్టుకునే పని అప్పచెప్పాను. కాని ఆ దొంగలు మహాముదుర్లుగా ఉన్నారు, అందుకే దొరకటం లేదు. కాని వాళ్ళు కొట్టేసిన దొంగ సొమ్ము దొరుకుతుంది అని వెంకట్రామయ్య చెప్పాడు. ఈ విధంగా తమ ఊరికి పట్టిన దొంగల బెడదకి తనకి తోచిన ఉపాయం చేశాడు వెంకట్రామయ్య. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఆ ఊళ్ళోకి కొన్నాళ్ల క్రితమే వచ్చిన రామన్న అనే మూగతను ఉన్నాడు. ఆ ఊళ్ళో ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన భార్య, ఒక చిన్న వయసు కూతుర్ని పోషించుకుంటున్నాడు. రామన్న మంచి నేర్పరి కావటంతో ఆ ఊళ్ళో అతి తక్కువ సమయంలోనే చక్కటి పనిమంతుడిగా పేరు తెచ్చుకున్నాడు. దానివల్ల సంపాదన బావుంది. తన భార్య పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. కొన్నేళ్ల తర్వాత ఒకసారి ఊళ్ళో ఒక పెద్ద మనిషి వెంకట్రామయ్య దగ్గరకు వచ్చాడు. అయ్యా వెంకట్రామయ్య గారు, మరో పది రోజుల్లో పిల్ల పెళ్లి పెట్టుకున్నామండి. ఈ సమయంలో ఇంట్లోని బంగారం పోయింది. ఇప్పుడు పిల్ల బ్రతుకు ఏమవుతుందోనని భయం వేస్తుందండి. ఏమోనయ్యా, నాకెందుకో మన ఊరి వాళ్ళే ఎవరో ఆ దొంగలతో చెయ్యి కలిపారేమో అనే సందేహం కలుగుతుంది. లేకపోతే ఎవరి దగ్గర దొంగిలిస్తే బావుంటుందో ఆ దొంగ వెదవలకి ఎలా తెలుస్తుంది? సరిగ్గా ఏరు కోరి డబ్బున్న వాళ్ళని ఎంపిక చేసి దొంగతనాలు చేస్తున్నారు.
అని వెంకట్రామయ్య అన్నాడు. ఇంతలో మూగవాడైన రామన్న కంగారు కంగారుగా తన చేతిలో ఒక బంగారు నగల మూటతో రావడం చూశాడు ఆ పెద్ద మనిషి. అయ్యా వెంకట్రామయ్య గారు, ఆ నగల మూట మాదేనండి. కంసాల దగ్గర నుంచి తెచ్చి అట్టాగే మూటగా మా బీరువాలో పెట్టాను. తెల్లారేసరికి చోరీ అయ్యే. ఇవిగో ఇప్పుడు రామన్న చేతుల్లో కనిపిస్తున్నాయి అని చెప్పేసరికి వెంకట్రామయ్యకి రామన్న మీద అనుమానం వచ్చింది. అంటే ఇన్నాళ్ళు మన ఊరిలో జరుగుతున్న దొంగతనాలకి కారణం నువ్వేనన్నమాట. చాలా తెలివిగా మాలో ఒకడిగా బ్రతుకుతూ ఈ దొంగ పనులు చేస్తున్నావన్నమాట అనేసరికి అక్కడున్న ఊరి జనం అప్పటికే ఆ దొంగలు ఎవరా అని కోపంతో రగిలిపోతున్నందుకు వెంకట్రామయ్య మాట విన్నవాళ్లు వెనక ముందు ఆలోచించకుండా ఆ మూగవాణ్ణి చితకబాదారు. ఆ అవమానంతో ఇంటికెళ్లిన అతను ఆ రాత్రికే గుండాగి చనిపోయాడు. ఆ తెల్లవారి ఊరి మొత్తం ఆ దొంగ శవాన్ని తమ ఊరిలో దహనం చేయకూడదని పట్టుబట్టారు. ఆ రామన్న శవాన్ని తీసుకుని అతని భార్య, చిన్నదైన అతని కూతురు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఏళ్లు గడిచిపోయాయి. వెంకట్రామయ్య మంచితనం వల్ల అతనికి ఎంత వయసు పెరిగినా ఆ ఊరికి పెద్ద మనిషిగా అతనే ఉన్నాడు. ఒకసారి ఒక రైతు వెంకట్రామయ్యతో, అయ్యా, మన ఊరికి ఓ మంచి డాక్టర్ అవసరం ఉంది కదా, ఆ సమస్యకి కాస్త పరిష్కారం చూసి పెట్టండి. ఇప్పటికే పిల్లలు ముసలోళ్ళు వైద్యం అందక చాలా ఇబ్బందులు పడుతున్నారయ్యా. అవునయ్యా, నాకు ఆ ఆలోచన చాలా కాలంగా ఉంది. కాని పొరుగురి వాళ్ళని మనం రమ్మంటే రావటం లేదు. మన ఊరికి అన్నీ అమిరాయి గాని ఈ వైద్యం విషయంలో మనం చాలా వెనకబడి ఉన్నామయ్యా. అయ్యా, మీరేమీ అనుకోపోతే నేను మాట చెప్పనా అయ్యా? భలే వాడివే, చెప్పు, ఏంటా విషయం? అయ్యా, నాకు తెలిసిన ఒక డాక్టర్ అమ్మా మా తమ్ముడూర్లో ఉందయ్యా. ఆమె హస్తవాసి చాలా మంచిది, పైగా సేవాగుణం చాలా ఎక్కువయ్యా. ఆమె గారిని మనం బతిమిలాడుకున్నామంటే మన ఊరికొచ్చిద్దయ్యా. ఊరికి మంచంటే ఎందుకు అడగని చెప్పు. ఆ అమ్మాయి కావాలంటే మనూరులోనే ఒక చక్కటి ఇంటిని ఏర్పాటు చేద్దాం. మనూరి జనం ఆరోగ్యాలు నిలబడతాయంటే తలో చెయ్యేసుకుని ఈ పని చేయలేమా అని అన్నాడు. ఊరి పెద్దగా వెంకట్రామయ్య తీసుకున్న నిర్ణయాన్ని ఏ పెద్దలు ఆక్షేపించలేదు. దాంతో అందరూ కలిసి ఆ డాక్టరమ్మని తమ ఊరికి రమ్మని కబురు పంపారు. ఆమె వీళ్ళ అవసరాన్ని మన్నించి ఆ ఊరికి వచ్చింది. వైద్య సేవలు చేస్తాను అంది. నీ పేరేంటమ్మా?
మీనాక్షి అండి.
మంచి పేరు. సరేనమ్మా, ఇకపై మా ఊరి జనాల ఆరోగ్యం నీ చేతుల్లో పెడుతున్నాం. వాళ్ళు బాగుపడ్డానికి నువ్వు ఏ సౌకర్యాలు కోరినా అందిస్తాం. కాని మా వాళ్ళని మాత్రం అశ్రద్ధ చేయకమ్మా.
మీరంతగా చెప్పనక్కర్లేదండి. నేను డాక్టర్ని కనుక ఇది నా బాధ్యత. మీరు కోరినట్టే ఏ లోటు లేని వైద్యాన్ని అందించడానికి నా వల్లైనంత వరకు నేను చేస్తాను
అని మీనాక్షి చెప్పింది. చెప్పినట్టుగానే మీనాక్షి హస్తవాసితో ఆ ఊళ్ళో జనానికి ఏ రోగం వచ్చినా ఇట్టే నయమైపోతుంది. రాన్రాను మీనాక్షిని తమ సొంత మనిషిలా చూసుకోసాగారు ఆ ఊరివాళ్లు. అందుకే ఊరి పెద్ద వెంకట్రామయ్య కూడా తన కొడుకు రవికి ఆ డాక్టర్ మీనాక్షితో పెళ్లి జరిపిస్తే ఊరికి మంచి చేసిన పేరు తన కుటుంబంలోనే ఉంటుందనుకొని ఆ విషయం తన భార్య కాంతానికి చెప్పాడు. ఆమె కూడా అందుకు అంగీకారం తెలపటంతో ఆ డాక్టర్ మీనాక్షిని ఒప్పించి తమ ఇంటికి కోడలిగా చేసుకున్నారు. అలా అంతా సంతోషంగా ఉన్న సమయంలో ఒకసారి ఆ ఊరి పెద్ద మీనాక్షికి మామగారు వెంకట్రామయ్యకి బాగా అనారోగ్యం చేసింది. అప్పుడు ఊళ్ళో ఉన్న అందరిలో వెంకట్రామయ్యకి ఏం జరుగుతుందోనని భయం మొదలైంది. అందుకే మరదలు పావని తన తండ్రి వెంకట్రామయ్య అనారోగ్యం విషయం తన వదినని ఇలా అడుగుతుంది
వదినమ్మా, నాన్నకి ఏం ప్రమాదం లేదు కదా? ఆయన నిండు నూరెళ్ళు మన మధ్యనే ఆరోగ్యంగా తిరుగుతారు కదా? ప్రస్తుతం మావయ్య పరిస్థితి అసలేం బాలేదు పావని. అందుకు కావలసిన ట్రీట్మెంట్ చేస్తున్నాను. ఆయన కాస్త కోలుకున్నాక ఏం చేయాలో ఆలోచిస్తాను
అని చెప్పి మంచి హస్తవాసి ఉన్న వదినమ్మ చేతుల మీదుగా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది వెంకట్రావుకి. అలా ఎనిమిది గంటలు తిరక్కముందే వెంకట్రామయ్య లేచి కూర్చున్నాడు. అది చూసి ఇంటి వాళ్లతో పాటు ఊరి జనం అంతా సంతోషించారు.
వదినమ్మ, నాన్న ప్రాణాలు నిలబెట్టవు. ఆయనకి పూర్తిగా నయం చేసే వైద్యం చేయి. ఆయన ఇంకా ఏ ఇబ్బంది లేకుండా లేచి తిరగాలి. లేదు పావని, ఇక మీ నాన్నకి నేను ఏ ట్రీట్మెంట్ చేయాలనుకోవడం లేదు.
ఏమ్మా కోళ్ళ, ఎందుకలా అంటున్నావు
నా కారణాలు నాకున్నాయండి. కానీ నేను ట్రీట్మెంట్ చేయకపోతే మరో పూట గడిచేలోపు మీ ప్రాణాలు పోవటం ఖాయం
అని అనటంతో ఊరి జనంలోనూ వెంకట్రామయ్యలోనూ ఆందోళన మొదలైంది. అసలు డాక్టరమ్మ అలా ఎందుకు అంటుందా అనే ఉత్కంఠ అందరిలోనూ పెరిగిపోయింది.
వదినమ్మా, అసలు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో మాకెవరికీ అర్థం కావడం లేదు. పోనీ నాన్న ప్రాణాలు కాపాడ్డానికి నీకు ఏం కావాలో చెప్పు. నాకు నిజం కావాలి.
ఏం నిజమో చెప్పమ్మా, చెప్తాను
సరిగ్గా పదిహేనేళ్ల క్రితం ఈ ఊళ్ళో దొంగతనం నిందవేసి అవమానించి చంపేశారే రామన్న, నిజంగానే ఆ రోజు దొంగతనం చేశాడా? అది మీలో ఎవరు చూశారు?
అని మీనాక్షి నిలదీయటంతో ఊరంతా తలలు దించుకుని నిలబడ్డారు. వెంకట్రామయ్య కూడా ఏ మాటా పలుకు లేకుండా అలాగే ఉండిపోయాడు.
చెప్పండి ఊరి పెద్దగారు, మా నాన్న నిజంగానే దొంగతనం చేశాడా?
అంటే నువ్వా రామన్న కూతురివా? మరి ఇంతకాలం ఎందుకు చెప్పలేదు?
నేను ఈ ఊరు వచ్చింది డాక్టర్గా, కానీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కనుక నా తండ్రి చావుకి కారణం ఎవరనేది తేలాలి. అసలు ఆనాడు జరిగిన దొంగతనాలు మా నాన్న చేశాడని మీకెవరు చెప్పారు? ఇన్నాళ్ళు దాగిన నిజం ఇప్పటికైనా బయటికి రావాలి. అది కూడా ఈ ఊరి జనం ముందే తేలాలి.
చెప్తానమ్మా, నిజానికి ఆ సమయంలో ఊళ్ళో జరిగిన దొంగతనాల వెనుక ఉన్నది నేనే. నా మనుషుల చేతే ఊళ్ళో దొంగతనాలు చేయించి ఆ సొమ్ములో విలువైనవి పక్కకి తీసి మిగిలిన సొమ్ముల్ని గూఢాచారులని చెప్పి మళ్ళీ నా మనుషులతోటే తెప్పించి అందరిలోనూ పేరు సంపాదించుకున్నాను. అలా చేసినందుకు గాను పంచాయతీకి కొంత డబ్బు తీసుకున్నాను. కాని మీ నాన్న మూట తెచ్చిన ముందు రోజు రాత్రి దొంగతనం చేసి పారిపోతున్న నా మనుషుల్ని మీ నాన్న కొట్టి ఆ నగలు వెనక్కి తెచ్చాడు. అది కనిపెట్టిన నేను అతను మూగవాడే కదా అని ఆ దొంగతనం నేరంతో పాటు అంతకు ముందు నేరాలు కూడా అతని మీదే వేసి అందరికీ అనుమానం కలిగించాను. అలా కోపంతో రగిలిపోయిన ఊరి వాళ్ళు అతన్ని కొట్టారు. ఆ అవమానం తట్టుకోలేకే అతను ప్రాణాలు వదులుంటాడు అని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేసరికి వెంకట్రామయ్య మీద ఊరందరికీ కోపం పొడుచుకొచ్చింది. ఇన్నాళ్ళు తమని మోసం చేస్తూ పెద్ద మనిషిలా నటించిన అతని మీద ద్వేషం కలిగింది. అప్పుడు నిజం బయటపడ్డాక,
నాన్న, నువ్వింత నీచమైన పనిచేసి పెద్ద మనిషిగా చలామణి అవుతున్నావు అనుకోలేదు. వదినమ్మా, మా నాన్న తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. అయ్యిందేదో అయిపోయింది, వదిలే వదినమ్మా, నాన్నని కాపాడు. నువ్వాగు మరదలా, ఏ తప్పు చేయని మా నాన్నని మీరంతా కలిసి ఆ రోజు చంపేశారు. ఆ రోజే ఈ విషయం నేను మా అమ్మ అడుగుంటే ఒక దొంగోడు కుటుంబమని మమ్మలే కొట్టేవారేమో, కాని నిజం తెలుసుకునేవారు కాదు. కాని ఇప్పుడు నేను మీ అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్ని, పైగా మీ అందరికీ పెద్ద మనిషైన వెంకట్రామయ్య ఇంటి కోడల్ని కనుక నేను ఏం చేస్తున్నా మీకు కోపం రావట్లేదు. అందుకే మరుగున పడిన ఈ నిజాన్ని బయటికి తీయాలనుకున్నాను, తీశాను. ఇప్పుడు ఈయన ప్రాణాలు నేను కాపాడతాను. ఎందుకంటే అవమాన భారం ఎలా ఉంటుందో ఈయనకి తెలియాలి. అలా తెలుస్తూ ఈయన ప్రాణం పోయే వరకు ఆరోగ్యంగా ఉండాలి.
అని చెప్పి పశ్చాత్తాపడుతున్న వెంకట్రామయ్యకి అప్పుడు వైద్యం చేసి కాపాడింది మీనాక్షి. కాని ఆ రోజు నుంచి తన వదినమ్మకి తన తండ్రి వల్ల జరిగిన అన్యాయానికి నిరసనగా ఆ ఇంటి ఆడపడుచు పావని తన తండ్రితో మాట్లాడడం మానేసింది. ఆ విధంగా ఒక డాక్టర్ వదిన తన తండ్రి గురించిన నిజాన్ని బయటపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఏ ఆడపిల్లకైనా పెళ్ళయ్యాక తనకొచ్చే అత్తగారు ఎలా ఉంటుందో, తను జీవితాంతం కాపురం చేయబోయే అత్తగారిల్లు, అక్కడి జనాలు ఎలా ఉంటారో అనే ఒక చిన్న భయం ఉంటుంది. కానీ మీనాక్షికి ఆ బాధల్లేవు. ఎందుకంటే తన సొంత మేనత్త ఇంటికే తను కోడలుగా వచ్చింది కాబట్టి. అసలు తాను అత్తగారింటికి వచ్చినట్టే లేదు. ఏదో సరదాగా చిన్నప్పుడు సమ్మర్ వెకేషన్స్కి మేనమామ మేనత్త ఇంటికొచ్చినప్పుడు ఇప్పుడు తన కాపురం చేయటానికి వచ్చింది అంతే. అలాంటి మీనాక్షికి చిన్నప్పటి నుంచి కూడా తన అత్త కూతురు, తన మరదలైన పావని అంటే చాలా ఇష్టం. ఆమె తనకన్నా తెలివైంది, చురుకైనది అని తెలిసినా తన మరదలంటే ఆ వదినమ్మకి ఎలాంటి జలసీ లేదు.
కాని ఏం చేస్తుంది, తను కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టక ముందే తన మరదలు పెళ్లి చేసుకుని అత్తారింటికి అంటే ముంబై మహానగరానికి కాపురానికి వెళ్ళిపోయింది. అప్పట్నుండి ఈ వదినా మరదళ్ల ముచ్చట్లు ఎక్కువ శాతం ఫోనుల్లోనే. ఒకసారి వదినమ్మ ఎండాకాలం వచ్చిందని వడియాలు పెట్టింది. మామూలుగా ఏ ఇంట్లో అయినా ఒక రెండు రోజులు, అబ్బా అంటే ఒక వారం రోజుల ప్రోగ్రాం. కానీ ఈ వదినమ్మ గత పదిహేను రోజులుగా రోజుకో రకం వడియాలు పెడుతూనే ఉంది. అది చూసిన రవి తన భార్య మీనాక్షితో ఇలా అంటాడు, ఒసే ఒసే, నువ్వు పట్టి వడియాలు తినటానికి పట్టుకున్నట్లేదే, ఏదో వ్యాపారం చేసుకోవడానికి పడుతున్నట్టుంది.
చాలే ఊరుకోండి, అలా అంటే దిష్టి తగులుతుంది. ఈ వడియాలు ఒక్క మనకే కాదులేండి, మన పావని వాళ్ళకు కూడా.
అలా చూసినా నువ్వు పట్టిన వడియాలు ముంబైలో సగం జనానికి సరిపోతాయే. ఇలా వడియాల మీద ఉద్యమం చేస్తున్నావు పదిహేను రోజుల నుంచి.
అలాగే అన్నద్దన్నానా మిమ్మల్ని? పాపమండి, వదినోళ్ళకి సిటీలో క్వాలిటీ వడియాలు దొరకవు కదా. పైగా అన్నయ్యకి ఏదైనా కలర్ఫుల్గా ఉంటేనే తింటాడు. అలా అని ఫుడ్ కలర్స్తో చేశామంటే ఆరోగ్యం అంతా పాడైపోతుంది. అందుకే న్యాచురల్గా ఉండాలని బీట్రూట్ రసంతో ఎర్రటి వడియాలు, పుదీనా రసంతో గ్రీన్ వడియాలు.
ఇంకా చెప్పవే, కాస్తంత పసుపేసి ఒక రంగు, ఇంకాస్త కుంకుమ పువ్వు వేసి ఇంకో రంగు, ఇలా రకరకాల రంగుల్లో వడియాలు పట్టానని చెప్పు.
అబ్బా మీరు ఊరుకోండి, అన్నిటికీ అడ్డుపడుతూ ఉంటారు. ఏ మీకు ఇవాళ ఆఫీస్ లేదా ఏంటి ఇలా తగులుకున్నారు? లేకపోతే పదండి, వడియాలు పట్టడానికి నాకు సహాయం చేద్దురుగాని.
అంతేగాని నేను అరిచి మొత్తుకున్నా నువ్వు చేసే పని మాత్రం ఆపనంటావు అంటూ భార్య మీద ఫ్రస్ట్రేట్ అయ్యి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈ విధంగా తన మరదలి మీద తనకున్న అతి ప్రేమతో ఆ వదిన ఆవగింజ సైజులో మొదలుపెట్టి దాన్ని డైనోసార్ గుడ్డు సైజులో ముగించటం అలవాటైపోయింది ఆ అతి ప్రేమ వదినమ్మకి. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకసారి ఏదో ఫ్యామిలీ ఫంక్షన్ ఉందని తన మరదలు పావని ఆ ఊరొచ్చింది. ఆ ఫంక్షన్ ముగించుకొని తన పుట్టింటికి వచ్చింది. ఇంకా ఒక్కసారిగా తన మరదలొచ్చేసరికి ఆ వదినమ్మకి సీటు కింద నిప్పులు పోసినట్టు చిందులు మొదలయ్యాయి. అందుకే తన భర్తని ఎక్కడా నిలబడనీయటం లేదు.
ఏమండి, మీరు ఒక వారం రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి మన పావని వాళ్ళని మన ఊర్లో ముంబై సర్కస్ పెట్టారు కదా, అక్కడికి తీసుకెళ్ళండి. ఇంకా మన ఊరు పక్కన కొత్తగా గుడి కట్టారు కదా, అక్కడికి. ఇంకా ఫారెస్ట్.
ఒసే ఒసే, ఇంకాప్తావా నీ అతి ప్రేమ దొంగల దోల? ఏంటి నీ పైత్యం? చెల్లొచ్చిందే ముంబై నుండి, అలాంటిది తనని ముంబై సర్కస్కి తీసుకెళ్లాలా? పోనీ అదేమైనా ఈ ఊరికి కొత్తగా వచ్చిందా? ఈ చుట్టుపక్కలోళ్లలో ఏమున్నాయో అక్కడికి ఎలా వెళ్లాలో తనకి తెలియదన్నట్టు నేను వారం రోజులు సెలవు పెట్టి తనని తిప్పాలా? అసలు నీకు నేను ఎలా కనిపిస్తున్నానే?
చీ పో బావా, ఏంటి సరసం, ఇంట్లో బంధువులున్నప్పుడే నీకు ఇవన్నీ గుర్తొస్తాయేమో పాడు పిల్లడా.
పాడు పిల్లోడానా, నేనిప్పుడు అంత పాడు మాట ఏం మాట్లాడానే? ఏంటి డైవర్షనా? ఇలాంటి దిక్కుమాలిన డైవర్షన్స్ ఇచ్చావంటే డివోర్స్ ఇచ్చేస్తాను, జాగ్రత్త
అవన్నీ తర్వాత చూసుకుందాం గాని ముందైతే నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టే బావా, నీకు స్ట్రాంగ్ కాఫీ తెస్తానుగా
అంటూ పూర్తిగా నాన్ సింక్లో తన భర్త చెప్పేదానికి అడిగేదానికి సంబంధం లేకుండా తను చెప్పాలనుకున్నది చెప్పేసింది, అడగాలనుకున్నది అడిగేసింది. ఇక ఆ తర్వాత తన పని మీద తను వెళ్ళిపోయింది. రవి మాత్రం తెల్లమొహం వేసుకొని ఎందుకురా ఈ పిల్లని పెళ్లి చేసుకున్నాను అనుకోవాలో వద్దో అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా మేనమామ కూతురు కావడంతో మీనాక్షి తన భర్తని బాగా ఆటలాడించేది. మరోవైపు తన మరదలికి ఏ లోటు లేకుండా చూసుకునేది. అలా చుట్టం చూపుకొచ్చిన మరదలు పావని పది రోజులు ఇంట్లో ఉంది. అప్పుడు కరెంటు బిల్లు కూడా వచ్చింది. ఆ బిల్లు చూసిన మరదలు తన వదిన దగ్గరికొచ్చి
వదినమ్మ, ఇది చూసావా? ఈ నెల కరెంట్ బిల్ చాలా ఎక్కువ వచ్చినట్టుంది. ఈ బిల్ గనక అన్నయ్య చూస్తే షాక్ అవుతాడో ఏమో. ఏది చూడండి మరదలా
అంటూ తన మరదలి చేతిలో నుండి ఆ కరెంటు బిల్లు తీసుకుని దాన్ని అడ్డంగా రెండు ముక్కలు చేసింది.
అయ్యో వదినా, అలా బిల్లు చింపేశావేంటి? నువ్వే కదా మరదలా అన్నావు, దీన్ని చూస్తే మీ అన్నయ్యకి షాక్ వస్తుందేమో అని. అందుకే అందులో సగం చింపేస్తే ఆ షాక్ సగమే వస్తుందని. పైగా ఇలా సగం బిల్లు ఇస్తే దాన్ని కట్టమని నాకే వదిలేస్తాడు మీ అన్నయ్య. అప్పుడు మనం కడతాం అన్నమాట. అది ఎంతైతే ఏంటి, నువ్వు ఇంటికొచ్చావు, ఈ ఎండల వేడికి ఇబ్బంది పడకూడదు గనుక ఎప్పుడూ ఏసీ నడవాలి. అలా నడిస్తే బిల్ కాక బెంజమిన్ ఫ్రాంక్లిన్ వస్తాడా ఏంటి?
అంటూ మళ్లీ తన మరదలి మీద అతి ప్రేమతో ఎప్పట్లాగానే తన భర్త జేబుకి రంధ్రం పెట్టింది. ఈ విధంగా ఆ వదినమ్మ అతి ప్రేమ రోజురోజుకి మితిమీరిపోసాగింది. అందుకే ఒకరోజు తన భార్య ఇంట్లో లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక ఫోన్ మాట్లాడుతున్న తన చెల్లెలు పావని దగ్గరికి వెళ్ళి రవి ఇలా అంటాడు. చెల్లి, ఆ ఫోన్ని ఒక్క క్షణం హోల్డ్లో పెట్టవే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను గాని నీతో ఒక మాట చెప్పిపోతాను.
చెప్పరా అన్నయ్య, ఏంటి విషయం?
మరేమీ లేదే, మీ వదిన అతి ప్రేమకి నా జేబు వాచిపోతుంది. అందుకే వీలైనంత త్వరగా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవే. నిన్నిలా అనకూడదని నాకు తెలుసు, కానీ ఈ అర్భకుడైన అన్నయ్య మీద నీకేమాత్రం ప్రేమున్నా నువ్వు త్వరగా మీ ఇంటికి వెళ్ళిపోవే. మళ్ళీ ఈ విషయం మాత్రం మీ వదినకి తెలియని మాకు, నన్ను ఇలా ఉండనివ్వదు. ఇప్పుడైనా అది ఇంట్లో లేదు కనుక ఇంత ధైర్యంగా ఈ విషయం నీకు చెప్తున్నాను అంటూ తను చెప్పాలనుకున్నది చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తన గోడు చెప్పుకున్నాక తన చెల్లెలు తన మనసుని అర్థం చేసుకుంటుందిలే అని అనుకుని ఆమె వెళ్ళిపోయింటుందనుకుని సాయంత్రం ఇంటికొచ్చేసరికి ఇంటి నిండా కొత్త ఫ్రిడ్జులు, ఎలక్ట్రానిక్ సామాన్లు అన్నీ కొత్తవి గిఫ్ట్ ప్యాకుల్లో ఉన్నాయి. వాటన్నిటినీ చూసిన రవికి గుండె వీక్గా కొట్టుకుంటూ ఉంది.
చెల్లి, ఏంటే ఇవన్నీ? కొంపదీసి ఇంట్లో ఎవరికైనా లాటరీ తగిలిందా? ఇన్ని సామాన్లు ఒకేసారి కనిపించాయి.
అవును బావా, ఆ లాటరీ నీకే తగిలింది.
ఏంటి, నాకు లాటరీనా?
అవును బావా, నీ క్రెడిట్ కార్డులో ఇవన్నీ కొన్నానా, అప్పుడు నీకు ఐదు వందలు క్యాష్ బ్యాక్ వచ్చాయి. మరి అంత పెద్ద మొత్తం రావటమంటే లాటరీనే కదా.
ఏంటి, నా క్రెడిట్ కార్డుతో ఇవన్నీ కొన్నావా? వీటన్నింటికి ఓ ఐదారు లక్షలు అయిపోయింటాయి కదే.
కరెక్ట్గా గెస్ చేసావు బావా. నీ తెలివితేటలు నమ్ముకుని పట్టుకుంటే పట్టుచీర కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేస్తే పట్టుచీర గ్యారంటీ.
టాపిక్ మార్చకు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కొన్నావు? ఎవరి కోసం కొన్నావు?
ఎందుకు కొన్నావంటే ఉదయం నువ్వు మరదలతో వెళ్ళిపోమని అన్నందుకు కొన్నాను.
చెల్లి, వదినతో చెప్పొద్దని చెప్పాను కదే.
నేనేం చెప్పలేదురా అన్నయ్య, నువ్వే చెప్పావు. నేనప్పుడు ఫోన్ మాట్లాడుతున్నది వదినతోటే. నేను కాల్ని హోల్డ్లో పెట్టేలోపే నువ్వే తొందరపడి వాగేశావు. ఇదిగో ఇలా బుక్ అయిపోయావు.
బుక్ అయిపోయానా? అయిపోతాను, ఎందుకు అయిపోను? దీన్ని పెళ్లి చేసుకున్నప్పుడే దీనికి బుక్ అయిపోయాను. ప్రతిరోజు దీని దగ్గర బుక్ అయిపోతూనే ఉన్నాను. ఏం చేస్తాను, నా కర్మ. ఈ నెల ఈ క్రెడిట్ కార్డు బిల్లు కట్టడానికి ఏ లోనో తీసుకోవాలి అంటూ ఏడుపు ముఖం పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఒక వదినమ్మ అతి ప్రేమ తన మరదలికి ఎలా ఉన్నా తన భర్తకి మాత్రం పాపం అది శాపంగా మారింది. తన జేబుకి చిల్లులు పడుతూ ఉంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రాత్రి భర్త చెప్పిన మాటతో రాత్రంతా సువర్ణకి నిద్రపట్టలేదు. ఆ భయంతో తనలో తాను ఇలా అనుకుంటుంది.
అమ్మో, తెల్లారిపోయింది. ఏ క్షణంలోనైనా నాన్న రావచ్చు. ఒకవేళ నాన్నొస్తే ఇక్కడ ఇన్ని రోజులు అమ్మ మావయ్యల మాట విని నేను చేసిన గొడవలన్నీ వీళ్ళందరూ చెప్పేస్తారు. అప్పుడు నాన్న అమ్మకి విడాకులు ఇచ్చినా ఇచ్చేస్తారు. అమ్మో, ఇవన్నీ తలుచుకుంటుంటే భయం వేస్తుంది
అని సువర్ణ అనుకుంటూ ఉండగా సువర్ణ తల్లి సరిత నుంచి ఫోనొస్తుంది. ఫోన్లో సరిత ఇలా అంటుంది.
సువర్ణ, నాన్న నీ దగ్గరికే బయలుదేరారే. నాకేమో చాలా భయంగా ఉంది, ఇప్పుడు ఏం జరుగుతుందోనని
అని సరిత అనేసరికి సువర్ణకి సర్రున కోపమొచ్చి ఇలా అంటుంది.
నాకు మాత్రం ఇక్కడ సరదాగా ఉందనుకున్నావా? నాకు భయంగానే ఉంది. అయినా మీ అన్న చెల్లెల మాట నేను అనవసరంగా విన్నాను. ఇప్పుడు చూడు, ఎవరి దగ్గర మన వేషాలు దాచాలనుకున్నామో ఆయనకే విషయం మొత్తం చెప్పేశారు మీ అల్లుడు గారు. అయితే ఇప్పుడు మనకున్నది ఒకే ఒక్క దారి. ఈ సమస్య నుండి మనల్ని కాపాడగలిగేది ఒకే ఒక్కరే.
అని సరిత అనేసరికి సువర్ణ చాలా ఆశగా ఎవరు అని అడుగుతుంది.
ఎవరమ్మా అది?
మరోవైపు వంటగదిలో లలిత, రుక్మిణి ఇద్దరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. రుక్మిణి ఇలా అంటుంది.
అలా చేశారత్తమ్మా మీ అబ్బాయి. పైకి మాత్రం చాలా ధైర్యవంతులా కబుర్లు చెప్తారు, లోపల ఉట్టి పిరికిగుడ్డు మీ పెద్దబ్బాయి
అని నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో బెరుగ్గా సువర్ణ అక్కడికొచ్చి అత్తగారు లలితమ్మతో ఇలా అంటుంది.
అత్తయ్యా
అని పిలుస్తుంది. లలిత సువర్ణని చూస్తూ ఆశ్చర్యంగా ఇలా అడుగుతుంది.
ఏమ్మా ఏమైంది?
అని అడుగుతుంది. అప్పుడు సువర్ణ తనని క్షమించమని అత్తగారి కాళ్ల మీద పడుతుంది. ఆమెను పైకి లేపిన లలిత ఇలా అడుగుతుంది.
ఏమైందమ్మా? అబ్బాయి ఏమైనా అన్నాడా? చెప్పు చెల్లి, మరిదిగారికి నీకు ఏమైనా గొడవ జరిగిందా? లేదత్తయ్య, నా వల్లే చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. దేని గురించమ్మా నువ్వు మాట్లాడేది? నిజానికి నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి కారణం మా పెద్ద మామయ్య దొరబాబు, చిన్న మామయ్య కన్నబాబు. వాళ్ళ మాటలు విని మా అమ్మ మీ అబ్బాయిని ప్రేమించమంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ నాకు మీ అబ్బాయి అంటే నిజంగానే ప్రేమ ఉందత్తయ్య. తర్వాత మీ ఇంటికొచ్చిన తర్వాత మీ పట్ల గయ్యాలిగా ప్రవర్తించమని చెప్పింది కూడా వాళ్ళే. అలా చేస్తే మీరు నా వల్ల విసిగిపోయి ఉంటారు. ఆ డెబ్బై ఎనిమిది ఎకరాల విషయంలో ఏమరపాటుగా ఉంటారని ప్లాన్ చేశారు. అందుకే నేను ఇన్నాళ్ళు వాళ్ళ మాటలు విని అలా ప్రవర్తించాను. అది సరేనమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెబుతున్నావు? అసలేం జరిగింది? నేను మీ పట్ల చేసిన తప్పుకి మీ అబ్బాయి ఇక్కడ విషయాలన్నీ మా నాన్నకి చెప్పేశారంట. ఆయనకి ఇలా బంధువుల్లో గొడవలు వ్యత్యాసాలుంటే అస్సలు నచ్చదు. అలాంటివేమైనా తన ఇంటి వారి కారణంగా జరిగాయంటే ఆయన ఉగ్రరూపం చూపిస్తారు. అది ఎంత ఘోరంగా ఉంటుందో అంచనా కూడా వేయలేమత్తయ్య. అలాంటి మా నాన్నకి మీ అబ్బాయి మొత్తం నా గురించి చెప్పేశారంట. ఇవాళ ఆయన మన ఇంటికి వస్తున్నారు. అందుకే దయచేసి నా తప్పులు క్షమించి ఆయన ముందు నన్ను మా అమ్మని కాపాడండి అత్తయ్య. ఇంకా జీవితంలో మా మేనమామల మాటలు వినటం కానీ వాళ్ళ ఊసులు తేవటం కానీ చేయను. మా కాపురం మీదొట్టత్తయ్య. ఈ ఒక్క గండం నుండి మమ్మల్ని కాపాడండి అత్తయ్య. మమ్మల్ని మీరు తప్ప మరెవరూ కాపాడలేరు.
అని ప్రాధేయపడ్డంతో ఆమె కళ్ళల్లో ఉన్న బాధని, పశ్చాత్తాపాన్ని గమనించి లలితమ్మ ఇలా బదులిస్తుంది.
చూడమ్మా సువర్ణ, ఎంత కాదనుకున్నా మనందరం ఒకే కుటుంబం. మనలో మనకెన్నున్నా మూడో మనిషి వరకు పోకూడదు. మీ నాన్నొచ్చినా నీకేం భయం లేదులే, మొత్తం నేను చూసుకుంటాను.
అని సువర్ణకి లలితమ్మ భరోసా ఇస్తుంది. దాంతో సువర్ణ రిలాక్స్ అవుతుంది. ఇంటి చిన్న కోడలిలో వచ్చిన మార్పుని చూసి అత్తగారు, పెద్దతోటి కోడలు ఇద్దరూ సంతోషిస్తారు. అలా రెండు గంటలు గడిచిన తర్వాత సువర్ణ తండ్రి అరవింద్ నారాయణ ఇంటికొస్తాడు. వచ్చి రాగానే ధనుంజయ్ ఎదురుగా వెళ్ళి ఇంట్లోకి తీసుకొచ్చి తండ్రితో పరిచయం చేస్తాడు. నానా, ఈయనే మా మామగారు, సువర్ణ వాళ్ళ నాన్న. నమస్కారం బావగారు, మీకు నేను పరిచయం లేదు కానీ మా అత్తారింట్లో మీ గురించి ఎక్కువగానే విన్నాను. నమస్కారం బావగారు, ఎలా ఉన్నారు? ఇంట్లో అందరూ కులాసేనా అని హాల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వంటగదిలో ఉన్న సువర్ణకి గుండె డగ్డగ్మని కొట్టుకుంటూ ఉంటుంది. యువతల వియ్యంకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంకేంటి బావగారు సంగతులు? బహుశా మా గురించి కానీ మేము ఎలాంటి వాళ్ళం అనే విషయం గురించి కానీ మీకు తెలుసుండకపోవచ్చు. పైగా పిల్లల పెళ్ళిళ్ళప్పుడు ఏదో అలా హడావిడిగా జరిగిపోయింది. ఆ విషయంలో మీరు మమ్మల్ని క్షమించాలి బావగారు. మీ విషయంలో మా బావమరుదులు, అదే మీ తమ్ముళ్ళు దొరబాబు, కన్నబాబు మమ్మల్ని చాలా తప్పుదారి పట్టించారు. నేను ఇప్పుడు ఇక్కడికి రావటం వెనక కూడా అదొక కారణం అని అసలైన టాపిక్లోకి వెళ్తుంటే లలిత కావాలనే వాళ్ళ మధ్యలోకి వెళ్తుంది. ఆమెను చూసిన నారాయణ ఇలా అంటాడు, బావగారు, ఈవిడ నా భార్య లలిత. నమస్కారం అక్కయ్య గారు, నేను మీ సరిత భర్తనండి, సువర్ణ వాళ్ళ నాన్నని.
ఓ, నువ్వేనా అయ్యా మా సరిత భర్త? ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో బాగా చనువుగా వదినా వదినా అనుకుంటూ చాలా సరదాగా ఉండేది నాతోటి. మా ఆడపడుచు ఎలా ఉందయ్యా?
అందరూ బాగున్నారు అక్కయ్య, ఇప్పుడు నేను వచ్చిన పని కూడా అదే అని టాపిక్లోకి వెళ్ళబోతుంటే విషయాన్ని గ్రహించిన లలితమ్మ ఆ టాపిక్ని డైవర్ట్ చేయటానికి ఇలా అంటుంది
అవన్నీ తర్వాత తిన్నాక మాట్లాడుకోవచ్చులయ్యా.
అని చెప్పి ఆ క్షణానికైతే టాపిక్ని కట్ చేస్తుంది. కానీ భోజనాల తర్వాత అరవింద్ ఇలా అంటాడు, బావగారు, మీతో నేను కాస్త ముఖ్యంగా ప్రైవేట్గా మాట్లాడాలండి. వచ్చిన విషయం కూడా అదే. భలే వారే బావగారు, పదండి అలా లోపల గదిలో కూర్చుని మాట్లాడుకుందాం అని నారాయణ అనటంతో వియ్యంకులతో పాటు లలితమ్మ కూడా వెళ్ళబోతూ ఉంటే అరవింద్ ఇలా అంటాడు, అక్కయ్య గారు ఏమనుకోపోతే నేను బావగారు మాత్రమే మాట్లాడుకోవాల్సిన విషయం అది, ఆ తర్వాత బావగారే మీతో మాట్లాడతారు అని అరవింద్ చెప్తాడు. అటు లలితలో ఇటు సువర్ణలో భయం మొదలవుతుంది. ఇప్పటి వరకు తన చేతుల్లో ఉంది అనుకున్న విషయం లలితమ్మ చెయ్యి దాటిపోయిందని అర్థమవుతుంది. అలా ఆ వియ్యంకులిద్దరూ లోపలికెళ్ళి దాదాపు గంటన్నర సేపు మాట్లాడుకుంటారు. బయటకొచ్చిన అరవింద్ సువర్ణని కోపంగా చూసి కనీసం మాట కూడా మాట్లాడకుండా ఆమెను పలకరించకుండా వెళ్ళిపోతాడు. సంభాషణ తరువాత నారాయణలో ఏదో తెలియని కొత్త ఉత్సాహం కనిపించింది. బయటకొచ్చాక భార్య లలితతో ఇలా అంటాడు, లలిత, రేపు మనం మన సురేష్ కోసం పిల్లని చూడ్డానికి వెళ్తున్నామోయ్, సిద్ధంగా ఉండు అని చెప్పటంతో లలితకేమీ అర్థం కాలేదు. లోపలికెళ్ళేటప్పుడు ఆందోళనగా వెళ్ళిన మనిషి బయటికి అంత ఉత్సాహంగా రావటమేంటి? ఆ వచ్చాక సడన్గా ఆఖరి కొడుక్కి పిల్లని చూడ్డానికి వెళ్ళటమేంటి? ఇవేమీ అర్థం కాలేదు.
ఏవండి, మీరు తమ్ముడు ఏం మాట్లాడుకున్నారు లోపల? సడన్గా ఈ పెళ్లి చూపుల ప్రోగ్రాం ఏంటండి? ఏమైంది మీకు?
నాకేం కాలేదు. ఏ ఇంట్లో ఏం జరగబోతుందో ముందు ముందు నీకే తెలుస్తుంది. ఏమ్మా చిన్న కోళ్ళ, అంతేనా అని నారాయణ అనేసరికి సువర్ణ గుండెల్లో దడ మొదలైంది. ఆమె మనసులో ఇలా అనుకుంటుంది,
ఏంటిది, నార్మల్గా వచ్చిన నాన్న కోపంగా వెళ్ళిపోయారు, డల్గా వెళ్ళిన మావయ్య ఆనందంగా బయటకొచ్చారు. అసలు నాన్న ఎందుకొచ్చారు? మా గురించి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు?
అని తల బద్దలు కొట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది సువర్ణ. ఇక అలాగే ఆ రాత్రి గడిచిపోతుంది. ఇక తెల్లారి పిల్లని చూడ్డానికి నారాయణ దంపతులు సురేష్ వెళ్తారు. కాని అతనికి తన ఇంట్లో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో ఉన్నాడు. కేవలం తండ్రి మాట తీయకూడదు అనే ఉద్దేశంతోనే పెళ్లి చూపులకి వెళ్తున్నాడు సురేష్. కాని ఇంత సడన్గా పెళ్లి చూపులేంటో, ఈ కథేంటో అతనికి తెలియటం లేదు. చివరికి పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఆ పిల్లని చూశాక అమ్మాయితో మాట్లాడాలని సురేష్ అంటాడు. అలా ఏకాంతంగా అమ్మాయిని అబ్బాయిని పంపిస్తారు. అప్పుడు ఆ పెళ్లి కూతురు ఇలా అంటుంది.
చూడండి, మీకు నా గురించి ఏం తెలుసో లేదో నాకు తెలీదు. మా వాళ్ళు నా గురించి ఏం చెప్తే మీరు పెళ్లి చూపులకు వచ్చారో కూడా నాకు తెలీదు. కానీ నాకు మాత్రం ఈ పెళ్లి ఇష్టం లేదు.
అని పెళ్లి కూతురు చెప్పడంతో అప్పటి వరకు అయోమయంలో ఉన్న సురేష్ కాస్త షాక్ అవుతాడు. అసలు ఒక్కసారిగా నారాయణ కుటుంబంలో వచ్చిన ఈ మార్పులేంటి? కూతురు గయ్యాలితనం గురించి మాట్లాడడానికి వచ్చిన అరవింద్, వియ్యంకుడు నారాయణ అంత రహస్యంగా గదిలోకి వెళ్ళి ఏం మాట్లాడుకున్నారు? గదిలో నుంచి బయటకొచ్చిన నారాయణ సడన్గా ఈ పెళ్లి చూపుల ప్రస్తావన ఎందుకు తెచ్చాడు? పెళ్లి చూపులకి వెళ్ళాక ఆ పెళ్లి కూతురు సురేష్తో పెళ్లి ఇష్టం లేదని ఎందుకు చెప్పింది? అసలు ఆ అమ్మాయి ఎవరు? ఇలాంటి ఆసక్తికరమైన ప్రశ్నలకి జవాబులు వచ్చే ఆఖరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.